గానం బాలునికి స్తుతి గానం, పరమాత్మునికి స్తోత్రం, వరపుత్రునికి స్తోత్రం, జనతైకునికి స్తోత్రం. గానం బాలునికి స్తుతి గానం, పరమాత్మునికి స్తోత్రం, వరపుత్రునికి స్తోత్రం, జనతైకునికి స్తోత్రం. లాలి లాలి జో లాలి లాలి, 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 లాలి లాలి జో లాలి లాలి. దేవుని నోట వెలుగై వచ్చిన వాక్యమా స్తోత్రం. దేవుని నోట వెలుగై వచ్చిన వాక్యమా స్తోత్రం.
శరీరధారిగా భువికే తెంచిన శతకోటి సూర్యుడ స్తోత్రం. బెత్లెహేము వాసి స్తోత్రం. లాలీ లాలీ జో లాలీ లాలీ, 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 లాలీ లాలీ జో లాలీ లాలీ. గానం బాలునికి స్తుతి గానం, పరమాత్మునికి స్తోత్రం, వరపుత్రునికి స్తోత్రం, జనతైకునికి స్తోత్రం. లాలీ లాలీ జో లాలీ లాలీ, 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 లాలీ లాలీ జో లాలీ లాలీ. కడపటి ఆదామై నన్ను వరించిన ప్రాణమా స్తోత్రం. కడపటి ఆదామై నన్ను వరించిన ప్రాణమా స్తోత్రం. కమనీయ ప్రేమను నాకందించిన కరుణామయుడా స్తోత్రం. నజరేతువాసి స్తోత్రం. లాలీ లాలీ జో లాలీ లాలీ, లాలీ లాలీ జో లాలీ లాలీ.
లాలి లాలి జో లాలి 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 జో లాలి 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 జో లాలి లాలి. గానం బాలునికి స్తుతి గానం, పరమాత్మునికి స్తోత్రం, వరపుత్రునికి స్తోత్రం, జనతైకునికి స్తోత్రం. లాలి లాలి జో లాలి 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 జో లాలి లాలి.
ఆ దేవుని కన్నులు ఎల్లప్పుడూ సంవత్సరాది మొదలుకొని, అంటే 2025 జనవరి 1 తేదీ మొదలుకొని 2025 డిసెంబర్ 31వ తేదీ వరకు కూడా, సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు కూడా ఆయన కన్నులు నీ మీదే ఉన్నాయి. కన్నులు, ఆయన కన్నులు. ఎందుకంటే ఆయన కునుకడు, నిద్రపోడు, విడువడు, ఎడబాయడు. జడియకుము, నీవు బెదరకుము, నువ్వు వెళ్ళుము. ఎన్ని వాగ్దానాలో ఈ ద్వితీయోపదేశకాండంలోని ఎన్నో 28 అధ్యాయం చూసినట్లయితే 15వ వచనం వరకు కూడా అన్నీ దీవెనలే. నువ్వు ఇంట్లో ఉన్నప్పుడు దీవించబడతావు, బయటికి వెళ్ళినప్పుడు దీవించ, పొలంలో ఉన్నప్పుడు దీవించబడతావు, పట్టణంలో ఉన్నప్పుడు దీవించ, ఎక్కడ ఉన్నప్పటికి కూడా నీకు దీవెనే దీవెన. ఎందుకో తెలుసా? తెల్లవారుజాము నువ్వు గంట ఆయనకి ఇచ్చేస్తున్నావు కాబట్టి అన్ని దీవెనలు నీకు. అది తెలిసిన వారు ఆ సన్నిధి కనిపెట్టడం అనేటటువంటిది మానలేరు. మాంతే ఇంకా వాళ్ళ జీవితం జీవించలేరు. ఎందుకంటే అలా అలవాటు అయిపోద్ది. శరీర అలవాట్లు, ఆత్మీయ అలవాట్లు అది ఒక భాగమైపోవాలి. ఆకాశ వర్ష జలము నీ మీద పడాలి. పడేంత వరకు కూడా నువ్వు మౌనంగానే ఉండవలసిందే, నువ్వు ఎదురు చూస్తూ ఉండవలసింది, కనిపెట్టవలసి ఉండవలసినది. అందుకెందుకో తెలుసా? ఆయన కన్నులు సంవత్సరాది మొదలు సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును, ఎల్లప్పుడూ నీ మీదే. నువ్వు ఆయన కొరకు కనిపెట్టుకున్నావు కాబట్టి నీకేం కావాలో తీర్చేయడం గొప్ప దేవుడు. ఆ రహస్యం తెలియట్లేదు ఎవరికి కూడా. నరులు చూస్తూ ఉన్నారు, నువ్విస్తావా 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 అని. కనుక కాదు, అన్నిటికీ మించినటువంటి దేవుని యొక్క కృప నీ మీద నిలిచి ఉంది కాబట్టి అది మనం అర్థం చేసుకుందాము. అందుకే ఇంకేమన్నారంటే ఎల్లప్పుడూ దాని మీద ఉండరు కాబట్టి మీ పూర్ణ హృదయముతోనూ మీ పూర్ణాత్మతోనూ మీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయనను సేవింపవలనని నేడు నేను మీకిచ్చు ఆజ్ఞలను మీరు జాగ్రత్తగా వినిన ఎడల. మీరు ఈ మాటలన్నీ కూడా జాగ్రత్తగా వింటే గనక చెప్తున్నాడు దేవుడు, వినిన ఎడల.
వినకపోతే లేదేమీ, వినిన ఎడల మీరు ఇలా చేస్తే నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను అనేటువంటి మాట. మనం కూడా అంటే నాకు ఇది ఇస్తే ప్రభా నీకు ఇంత ఇచ్చేస్తాను అని అంటాం. అయితే దేవుడు ఏం చేస్తున్నాడంటే దేవుడిచ్చేవన్నీ కూడా వాస్తవాలు. ఆయన ప్రమాణం చేశాడంటే మాట తప్పని వాడు, మాట ఇచ్చాడని చేసి తీరేటటువంటి దేవుడు. కనుక ఈ మాటలన్నీ కూడా మనం దృష్టించుకోవలసినటువంటి వారమై ఉన్నాం. అందుకే జాగ్రత్త పడవలసినటువంటి వారమైన, జాగ్రత్తగా జాగ్రత్తగా ఉండవలసినటువంటి వారమై ఉన్నాం. అందుకే జాగ్రత్త అంటే ఏంటి? మర్చిపోతావేమో, మర్చిపోక సుమా అనేటువంటి మాట. జాగ్రత్తగా వినిన ఎడల మీ దేశమునకు వర్షము అనగా తొలకరి వానను కడవరి వానను దాని దాని కాలమున కురిపించెదను. మీరు పంటలు వేసుకుంటున్నారు, మీరు లేకపోతే కూలికి వెళ్తున్నారు, లేకపోతే యజమానులు అవ్వచ్చు, మీరు ఏమైనా అవ్వచ్చు, ఏదైనప్పటికీ కూడా మీకు తొలకరి వాన కడవరి వాన, యజమానులకు కడవరి వాన కావాలి, తొలకరి వాన కావాలి. ఎందుకు? పంట దిగుబడి కోసం, పంట బాగా రావడం కోసం. యజమానులకు కావాలి కానీ మీకెందుకు అంటే కష్టం చేసుకునే వాళ్ళకి ఎందుకు? వాళ్ళకు ఉంటేనే మనకు ఉంటుంది. యజమానులు దాని పంట పండినప్పుడే మనకు జీతం వస్తుంది, మనకు కూలి వస్తుంది. అందుచేత కూలి వారికి కానీ యజమానులకు కానీ పంట పండాలంటే తొలకరి వర్షం కావాలి, అలాగే కడవరి వర్షం కూడా కావాలి. తొలకరి వర్షం విత్తనాలు వేసుకోవడానికి, కడవరి వర్షం ఏమో పంట దిగుబడి బాగా రావడానికి ఆ కడవరి వర్షం అన్నారు. టాప్ టు బాటమ్ దేవుని యొక్క దీవెనలే. కనుక దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ దీనురాలికి దేవుడు 1988వ సంవత్సరంలోని వాగ్దానం ఇచ్చాడు. తొలకరి వర్షము కడవరి వర్షం పంట నీకు కావాలి కాబట్టి రక్షణ సువార్త వేయించున్నావు, రాకడ సువార్త కూడా పత్రికలు వేయించి పంచమన్నారు. రాకడ కొరకు పత్రికలు వేయించి పంచమన్నారు. 1,00,000 పత్రికలు పంచమని చెప్పారు ప్రభు. 1,00,000 పత్రికలు కూడా 1990వ సంవత్సరంలో పత్రికలు వేసి మరి గుంటూరు సభల్లో పంచడం జరిగింది. 1,00,000 పత్రిక, 1,00,000 పత్రిక మరి ప్రతి వారికి కూడా కొన్ని కొన్ని వేలు ఇచ్చి 1,00,000 పత్రిక కూడా భ్రమరాంబ స్థలంలో ఉన్నటువంటి మీటింగ్ జరుగుతున్న ప్రదేశం నుంచి రోడ్డుకి ఈ పక్క ఆ పక్క కాకాని తోట వరకు కూడా 3 రోజులు కూడా పంచుతూనే ఉన్నాము. పందిట్లో పంచాము, మరి తోటగా వెళ్ళేటోడు తోటకు వెళ్ళే దారిలో కూడా పంచాము. అక్కడ సెలవరాజయ్య గారికి, అలాగే అక్కడ ఉన్నటువంటి పెద్దలైనటువంటి వారందరికీ కూడా కొన్ని వేలు ఇవ్వవలసి వచ్చింది, ఇచ్చాము. ఎంతో సంతోషించారు. అప్పుడు ఏలూరు సామేలయ్య గారు ఎంతో సంతోషించారు, ప్రార్థన చేశారు. ఇలాంటి వారిని నిలబెట్టుకుని పత్రికలు వేయించడానికి మరి నువ్వు మనసు ఇచ్చినందుకు నీకు వందనాలు ప్రభువా, ఇలాంటి దీనులకు ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు వందనాలు, నీ బిడ్డలైన వాళ్ళు ప్రేరేపించిన వందనాలు. అయ్యగారు ఆ స్థలంలో, మీటింగ్ స్థలంలో ఆయన ప్రార్థన చేసి మరి ఆయన తీసుకుని మిగిలిన పంచమని చెప్పి ప్రార్థన చేసి ఆశీర్వదించారు. ఆయన సెలవరాజయ్య గారు కూడా ఎంతో ప్రార్థన చేశారు, ప్రమీలమ్మ గారు కూడా ప్రార్థన చేశారు. ఎంతో ఆనందంతో ఆ పత్రికలు పంచడం అనేటటువంటిది జరిగింది. కనుక దేవుని యొక్క మహాకృపను బట్టి ఆకాశ వర్ష ఆ టైంలో మరి పత్రిక వేయించడానికి కూడా మా సరైనటువంటి సొమ్ములు మా దగ్గర లేవు. లేనప్పటికీ కూడా దేవుడు సమకూర్చి జరిగించాడు. నా తోటి స్నేహితులైనటువంటి బిడ్డల లూదియమ్మ గారి ద్వారా గాను, అలాగే అక్కడ ప్రార్థన సహవాసం చేసేటటువంటి ప్రతి అంశం కోసం కూడా చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళు కూడా అంశం ప్రార్థన చేయించింది. ఏడుగురి చేత ప్రార్థన చేయించింది ఒక. అలాగే మరి ఆ 90వ సంవత్సరంలోనే కూడా మరి నవంబర్ నెలలో మరి ఏదో ఒక ఫండ్ చేతికి వచ్చింది, అంటే లోన్స్ వచ్చాయి. అప్పుడు కొన్నటువంటి రుణాలన్నీ కూడా తీర్చుకోవడానికి పైన ఉండడానికి అవకాశం కలిగింది. దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ సందర్భంలో చెప్పేటువంటి మాట ఏంటంటే, పెళ్ళికి పట్టు చీర తప్ప మరలా నేను ఇంకా పట్టు చీరలు ఏమీ కొనుక్కోలేదు. నేను 66లో జరిగినటువంటి పెళ్ళికి కొనుక్కున్నాను. ఇప్పుడు 90వ సంవత్సరంలో ఈ రుణాలన్నీ కూడా తీర్చేసుకోగా ముత్యాల దండ చేయించుకోవడానికి, పట్టు చీర కొనుక్కోవడానికి దేవుడు ఇచ్చినటువంటి అవకాశం. ఎందుకు చెప్తున్నానంటే ఇన్స్పైర్ అవుతారని. దేవుని యొక్క పనులు చేయడానికి వెనుకంజ వేయడం. ఆ సంవత్సరంలో డబ్బులు లేవు మా చేతిలో, డబ్బులు లేవు. మరి ఎలా చేయం ప్రభా, ఎలా చేయం ప్రభా అంటే, మరి మేము కూడా ఒక ఆప్షన్ ఇచ్చేసాం దేవునికి. ఏమనంటే, ప్రభా ఈ సంవత్సరం చేయలేము, ఎందుకంటే జనవరి 18వ తారీఖునే మాకు దేవుడు చెప్పాడు 1990లో. జనవరి 18 చెప్తే ఇంక 26వ తారీఖు ఈ వారం రోజులు లక్ష పత్రిక ఎవరు కొట్టగలుగుతారు? ఆ రోజుల్లో ఎన్ని ప్రెషర్లు లేవు, ఇంత నాలెడ్జ్ లేదు, ఇంత టెక్నిజం లేదు. అలాంటివి మా పరిస్థితుల్లో మరి నాకు ఎలాగవుతాయి ఈ పనులు? అయితే దేవుడు సంకల్పం అనమాట. మరి మనం ఇద్దాము, వేయించేద్దాం సత్యవేదం పేరుని అన్నారు. అయ్యి బాబు మీ పేర్లు మీరు వేయించుకోవడం కాదు, దేవుడు నాకు చెప్పండి నేనే వేయించుకోవాలి ఇది అని అప్పు రూపంలో ఇవ్వండి, మీరు నేను తీర్చుకుంటానన్నాను. అలాగే అప్పు తీర్చుకోవడానికి ఎంత ఘనంగా నిలబెట్టడానికి దేవుడు అవకాశం ఇచ్చినట్లుగా మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. దేవుని పేరట ఏం చేసినప్పుడు గిన్నెడు చన్నీళ్ళు ఇస్తే చాలు ప్రతిఫలం ఉందని చెప్పారు కదా. కనుక దేవుడు చెప్పాడు, చేయించుకున్నాడు. అమ్మ రక్షణ పత్రిక పంచు, రక్షణ రెండవ రాకడ పత్రిక వేయించడానికి సిద్ధంగా ఉన్నాం మేము. అది ప్రెస్కి ఇచ్చేసాం కూడా. ఇచ్చేసేటప్పుడు ప్రభు అన్నారు, నువ్వు పత్రిక పంచు, పంచు వేయించున్నాం ప్రభు, రెండవ రాకడ పత్రిక వేయించున్నాం ప్రభు, ప్రెస్లో ఉంది ప్రభు. కాదు, నువ్వు రక్షణ పత్రిక వేయించు, ఎందుకంటే తొలకరి వర్షము దీవెన, కడవరి వర్షం దీవెన నీకు కావాలి కాబట్టి ఈ దీవెన నీకు ఇవ్వడానికే నేను ఇప్పుడు రక్షణ పత్రిక ఏమని చెప్తున్నాను అన్నారు. ఓ నిజమే కదా, రక్షణ పత్రిక ముందు, తర్వాత ఏమో రాకడ పత్రిక కదా అని అనుకుని అప్పుడు మేము ఈ పత్రిక పని చేయటం అనేటటువంటిది జరిగింది దేవుని యొక్క మహాకృపను బట్టి. అలాగే మరి దేవుడు చెప్పినటువంటి పని ఆకాశ వర్ష జలం అన్నారు. ఆకాశ వర్ష జలము ఆయన ఇష్టం ఇచ్చినప్పుడు కురుస్తుంది, అది మనం అనుకున్నప్పుడు కురవదు. అది మనం అనుకున్నప్పుడు చేనుకు నీరు పెట్టుకోవడానికి కాలువల నీరు ఈ బోధుల్లోకి వచ్చి, బోధుల్లో నీరు, పంట కాలువలు ఇవన్నీ వచ్చి చల్లకి పెట్టుకుంటున్నాం మనం, ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకుంటున్నాం మనం. కానీ అది అలా కాదు కదా, ఆకాశం మీద ఎప్పుడు కురిస్తే అప్పుడు ఆ చాలక నీరు, అప్పుడే పంట, ఆ పంట ఆ విధంగా ఉంటుంది ఏజెన్సీ ప్రాంతాల్లో. కనుక దేవుడు మనకి తొలకరి, ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే తొలకరి వర్షము, కడవరి వర్షము రెండు పంటకి కావాల్సి ఉంది, విత్తులు వేయడానికి, పంటకు సమకూర్చుకోవడానికి. ఈ రెండు కూడా మనకి రక్షణ, రెండవ రాకడ.
తొలకరి వర్షం అంటే రక్షణ, విత్తనం నాటాం మనం. కడవరి వర్షం అంటే రెండవసారి ఆయన ఆకర్షించుకుంటారు మనల్ని, ఆయన పంట కోసుకుంటారు. తయారైనటువంటి ఈ యొక్క భూమి మీద తయారై ఆయన సహవాసంలో సాగుతున్నటువంటి ఈ ప్రజలను ఆయన ఏం చేస్తాడంటే ఆయన పైకి లేవనెత్తుకుంటాడు, ఆకర్షించుకుంటాడు. అది రెండవ రాకడ, కడవరి వర్షము. కడవరి వర్షం అని దేవుడు ఈ రోజున ఈ సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు కూడా చెప్పింది చెప్పినట్లు చేస్తే కనుక ఆయన తప్పనిసరిగా చేస్తారు. అవునా, ఇప్పుడా కాదు, మేము అనుకున్నాం అప్పుడు ఈ సంవత్సరం 18వ తారీఖుని చెప్పారు, 26వ తారీఖు మేము బయలుదేరేయాలి గుంటూరు వెళ్ళడానికి, ఎలా ప్రభువా అని ప్రార్థన చేసుకుంటే మరి వచ్చే సంవత్సరం చేయించుకోవచ్చు ప్రభువా అంటే ఇప్పుడే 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 అన్నారు ప్రభు. ఇప్పుడే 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 అన్నారు. ఇంకా ఆ మాట మాకు ఒళ్ళు జలధరించి ఏం చేస్తామంటే ఎలాగైనా సరే సంకల్పం దేవుడు అన్నారు కాబట్టి, ఆయన అన్నారు కాబట్టి పనులు జరిగిపోతాయి. అలా అలా జరిగిపోయి దేవుని వర్షం కురిపించాడు దేవుడు. కనుక అనుకున్నప్పుడే, దేవుడు చెప్పినప్పుడే మనం చేసేయాలి. రేపు ప్రభా అనుకూలమైనప్పుడు చేస్తాను ప్రభా, అది కాదు మనకు కావాల్సినటువంటిది. మనం ఏంటంటే ప్రభు చెప్పారంటే అది మనం చేస్తే కనుక. అందుకే రాకడ స్తుతుల్లో కూడా దేవుడు మనకు రాయించారు, ఎంత చక్కని మాటలు రాయించారు. చేతిలో పైసా లేనప్పుడు నువ్వు సంతర్పణ చేయి అంటారంట ప్రభు. ప్రభు నాకు లేదని తెలుసు కదా ప్రభు, ఏంటి ఇప్పుడు చేయమంటున్నావు ఏంటి ప్రభు, మరి ఉన్నప్పుడు చేస్తాను ప్రభు అంటే కుదరదు. నీ చేతిలో పైసా లేకపోయినా సరే నీకు చేయడానికి సమ్మ కట్టుకుంటే కనుక అవన్నీ నీ దగ్గరకు వచ్చేస్తాయి, దీవెనకరంగా మారిపోతాయి. నువ్వేమాత్రం కూడా వెనకంజ వేయకుండా మాత్రం నాగటమే చెయ్యి వేసి ముందుకే సాగిపోవాలి. మనం వెనక్కి తిరిగి చూడవలసిన పని లేదు. అది అగ్గైనా అరణ్యమైనా సరే ఆయన చేయించుకుంటాడు. అగ్ని కాల్చేస్తాడు. దిగ్గులు లేచినటువంటి బారులకి ఎలా సహాయం చేశాడు దగ్గరుండి. అరణ్యమైనా సరే యాకోబు గారికి ఎలా దేవుడు దారి చూపించాడు. ఆ రాత్రికాల సమయంలో అరణ్యంలో పడుకున్నాడు, ఎంత ఆశీర్వాదం ఇచ్చేస్తాడండి. ఏలియా గారు ఉపవాసంతో అరణ్యంలో అగ్ని రథాలు వచ్చేసేయండి ఆయనకి. చెయ్యగలగాలి కానీ దేవుడు ఎంత కృపైనా చూపిస్తాడు మనకని ఈ రోజున మనకు దేవుడు తెలియజేస్తున్నాడు. క్రొత్త జీవితం, క్రొత్త మారు మనసు, క్రొత్త విశ్వాస జీవితం. ప్రతి సంవత్సరం సంవత్సరానికి ఒక రకంగా మనం ఏం చేయాలంటే వృద్ధిలోనికి నడిపించబడాలి. మొదట తారీఖునే మొదలు పెట్టేసేసినవన్నీ మళ్ళీ రెండో తారీఖు మూడో తారీఖు పడుకునే చేసుకోవడం కంటే ఎంత చేయగలుగుతావు అంతే ప్రమాణం చేసుకో దేవుని దగ్గర. ఏం చేయాలనుకుంటున్నాను, ఒక అధ్యాయం చదవాలనుకుంటున్నాను ప్రభా, బైబిల్ పూర్తి చేయాలనుకుంటున్నాను అని అనుకో. పోనీ ఒక అధ్యాయమే, ఈ వచ్చే సంవత్సరం 2 చేయి, తర్వాత 3 చేయి. ఆ రకంగా దేవుడు బైబిల్ చదువుకోవడానికి మనకు దేవుడు అవకాశం ఇస్తాడు. కనుక చెయ్యాలనుకున్నటువంటి పనులు నీ శక్తికి మించి ఏం చేయలేవు, కానీ శక్తి కొలది చెయ్యి.
శక్తికి మించి చేసినా కూడా పెద్ద ప్రతిఫలం ఉంటుంది. కనుక శక్తి కొలది చేసి, అందుకే ఏమన్నారంటే మీ 14వ వచనంలో, జాగ్రత్తగా వినిన ఎడల మీ దేశమునకు వర్షము అనగా తొలకరి వానను కడవరి వానను దాని దాని కాలమున కురిపించెదను. అందువలన నీవు నీ ధాన్యమును నీ ద్రాక్షరసమును నీ నూనెను కూర్చుకొందువు. నీ ధాన్యము నీ ద్రాక్షరసము నీ నూనె ఒలీవ నూనెను కూర్చుకొందువు. మరియు నీవు తిని తృప్తి పొందినట్లు నీ పశువుల కొరకు నీ చేలయందు గడ్డి మొలిపించదు. ఏంటండి, పశువులు కూడా మర్చిపోలేని దేవుడు. పశువుల కోసమట చేలల్లో పంట అయిపోయిన తర్వాత ఆ యొక్క తర్వాత సంవత్సరం తర్వాత కాలంలో ఇంకా విత్తు వేయక ముందు గడ్డి పెరిగిపోద్దండి. భూమికి ఆజ్ఞాపించాడు, భూమికి శక్తినిచ్చాడు దేవుడు ఆదికాండంలోనే, భూమి మొలిపించునుగాక. కనుక గడ్డిని కూడా మొలిపించే శక్తి భూమికి ఇచ్చాడు దేవుడు. ఆ గడ్డి ఎందుకు? అసలు పంట కావాలి కానీ మనకి గడ్డి ఎందుకు? పశువులకు. పశువులకి ఎందుకు? పశువులు మనకు పాడి ఇవ్వడానికి. ఇన్ని ఆశీర్వాదాలన్నీ గుర్తెరిగి సమస్త కూడా నరుని కొరకు చేసినటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. నీ పశువుల కొరకు నీ చేల యందు నీ గడ్డి మొలిపించేదను. నీ అది ఎందుకంటే పాల్తల ప్రపంచ దేశము, వారు ఇంతవరకు కూడా 7 రకాల వ్యతిరేక జనాంగాలు ఉన్నారు అక్కడ. ఆ దేశాన్ని ఇస్తానన్నాడు దేవుడు, వాగ్దానం చేస్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత నీవు విత్తనం విత్తుతావు, నువ్వు ఇక దాసుడు కాదు, యజమానుడవు. నువ్వు యజమానుడు కాబట్టి ఏమవుతావంటే నీ చేత్తో విత్తనాలు భూమి దున్నుతావు, విత్తనాలు వేస్తావు, పంట కోస్తావు, కూర్చుకుంటావు. నువ్వు సమృద్ధిగా తింటావు. నీ పశువులకి నీ పక్షులకి నువ్వేం కావాలనుకుని ఇంట్లో పెట్టుకున్నావు. నీ పనివారికి తగినటువంటి సమృద్ధి కలవనటువంటి ఆహారం నీ చేతిలో ఉంది. కనుక నీవు ఐగుప్తు దేశం వంటి దేశము కాదమ్మా, వెళ్ళేటువంటి దేశం ఇటువంటి ఆశీర్వాదాలు కలిగినటువంటి దేశము అని దేవుడు చెప్తున్నటువంటి మాటలు. నేను మీకు ఇచ్చు ఆజ్ఞను మీరు జాగ్రత్తగా వినిన ఎడల మీ దేశమునకు వర్షం అనగా తొలకరి వానను కడవరి వానను దాని దాని కాలమున కురిపించదు. అందుకే అతివృష్టి అనావృష్టిలు వచ్చేస్తున్నాయి మనకి. దేవుని మాట వినకపోతుంటే అతివృష్టి వల్ల మరి వరదలు, పంటలు నాశనం, అతివృష్టి వల్ల పంట పండదు, కరువు అని. అందుకే తగిన కాలమందు తగిన వర్షము, తొలకరి వర్షం అప్పుడు తొలకరి వర్షము, కడవరి వర్షము కడవరి వర్షము, తగిన కాలమందు తగిన వర్షము, తగిన సమయంలో మనకేం కావాలో అది అంతా కూడా ఇచ్చేటువంటి గొప్ప దేవుడై ఉన్నాడు. నీ చాలా ఎందుకు గడ్డి మొలిపించదు. మీ హృదయము మాయలలో చిక్కి త్రోవ విడిచి ఇతర దేవతలను పూజించి వాడికి నమస్కరింపకుండా మీరు జాగ్రత్త పడుడి. ఆజ్ఞలు పాటించడానికి జాగ్రత్త కావాలి. దాన్ని విడిచిపెట్టేస్తున్నావేమో, దూరమైపోతున్నావేమో, జాగ్రత్త.
అది కూడా జాగ్రత్తలు తెలియజేస్తూ ఉన్నాడు దేవుడు. కనుక దేవుడు ఏమంటే ఎంత గొప్ప మాటలు చెప్తున్నాడంటే 23వ వచనం అదే అధ్యాయంలో చూడండి. అప్పుడు యెహోవా మీ ఎదుటి నుండి సమస్త జనములను వెళ్ళగొట్టును, మీరు మీకంటే బలిష్ఠులైన గొప్ప జనముల దేశములను స్వాధీనపరచుకొందురు. మీరు అడుగుపెట్టు ప్రతి స్థలము మీది అగును. మీరు అడుగుపెట్టు ప్రతి స్థలము మీది అగును. అరణ్యం మొదలుకొని లెబానోను వరకును, యూఫ్రటీసు నది మొదలుకొని పడమటి సముద్రము వరకును మీ సరిహద్దులు వ్యాపించును. ఏ మనుషుడును మీ ఎదుట నిలువడు. తాను మీతో చెప్పినట్లు మీ దేవుడైన యెహోవా మీరు అడుగుపెట్టు దేశమంతటి మీద మీ బెదురు భయము పుట్టించును. చూడుడి, నేడు నేను మీకు మీ ఎదుట దీవెనలు శాపము పెట్టుచున్నాను. దీవెనలు శాపాలు మీ ఎదుటే ఉన్నాయి, అన్నీ మీ ఎదుటే ఉన్నాయి. మీరు ఏది సమకూర్చుకోగలుగుతారు అది సమకూర్చుకోమని చెప్తూ ఉన్నాను. కనుక సమకూర్చుకోవాల్సిన వాటిని సమకూర్చుకోవాలి, విడిచిపెట్టవలసిన వాటిని విడిచిపెట్టవలసి ఉన్నది. కనుక దేవుడు ఈ రోజున మనకు దీవెనాశీర్వాదాలన్నీ కూడా మన ఎదుటే పెట్టి ఉన్నటువంటి దేవునికి ఎన్ని స్తుతులు చెల్లించవలసినటువంటి వారమై ఉన్నామో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. అందుకే సమయాన్ని వృధా పోనివ్వకూడదని దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. వృధా పోగొట్టుకోవద్దు. మన జీవితంలో ఇచ్చిన రక్షణ భాగ్యమే ఒక గొప్ప మహాభాగ్యం కనుక ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 15-16 మనం చూసినట్లయితే, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకోండి. మనము జ్ఞానులమట. ఎందుకో తెలుసా? యేసు ప్రభుని నమ్మితే రక్షణ ఉందని నమ్ముతున్నాం కాబట్టి జ్ఞానమే. ఇది రక్షణ జ్ఞానం. బయట జ్ఞానం లోక జ్ఞానం అయితే కనుక చంద్రుడిని ఎక్కడున్నాడో కనుక్కోవడం, సూర్యుడు ఎక్కడున్నాడో కనుక్కోవడం, ఇంకా కొండల లోయలు ఎక్కి ఎవరెస్ట్ పర్వతం ఎంత పెద్ద శిఖరము అని కనుక్కోవడం, ఈ మహాసముద్రాలు ఉన్నాయని కనుక్కోవడము, వాస్కోడి గామా కూడా మరి భారతదేశం ఉందని కనుక్కోవడము, ఇలాగ దేశాలు నేను కనుక్కునే శాస్త్రజ్ఞులు, భూమికి ఆకర్షణ శక్తి ఉందని తెలుసుకునేటువంటి శాస్త్రజ్ఞులు, ఈ శాస్త్రాలన్నిటికంటే ఈ జ్ఞానం అన్నిటికంటే కూడా ఎక్కువైన జ్ఞానం ఏంటి? యేసు ప్రభువును సొంత రక్షకుడు కనుక్కునేటటువంటి జ్ఞానమే గొప్ప జ్ఞానమై ఉన్నది. అందుకే మనం సమయమును వృధాగా పోనివ్వక అజ్ఞానుల వలె ఉండొద్దు, జ్ఞానుల వలె నడుచుకోనండి. ఇందు నిమిత్తం మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తం ఏమిటో గ్రహించుకొనండి. నా పట్ల నా దేవుని యొక్క చిత్తం ఏంటి, ఆ ప్రకారంగా నేను నడుచుకుంటాను అనేటువంటి మాట. అందుకే దైవజనుడు మోషే కీర్తన గ్రంథం రాస్తారు 90:12 ఏమనంటే, మాకు జ్ఞాన హృదయం కలిగినట్లుగా చెయ్యము ప్రభా, మా దినములు లెక్కించడం మాకు నేర్పము ప్రభా. అందుకే సమయం చాలా శ్రేష్టమైనది, విలువైనది. సమయమును సద్వినియోగపరచుకోవడానికి మనము నేర్చుకోవలసినటువంటి మాటలు ఎన్నైనా ఉన్నాయి. కనుక సెకన్కి సెకన్కి కూడా విలువ ఉంది. ఇప్పుడు టైం వచ్చిన తర్వాత గడియారం తెలవకముందు ఎలాగైతే ఉందో తెలియదు, కానీ గడియారం వచ్చిన తర్వాత నిమిషం నిమిషం కూడా దేవుడు మనకి కాలాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. ఇంకా ఎక్కువ ఏంటంటే ఇప్పుడు ఇదిగో టీవీలు వచ్చిన తర్వాత టైం ఏంటో ఏంటో బాగా తెలుస్తుంది. ఇంకా ఇదిగో ఈ రికార్డ్ చేసుకుంటున్నారు వాక్యాలు, వీళ్ళని బట్టి కూడా నిమిషం నిమిషమా, నిమిషానికి ఇంత, నిమిషానికి ఇంత, నిమిషానికి 28 నిమిషాలకి ఇంత, అరగంటకి ఇంత, గంటకి ఇంత, ఈ టైము ఈ నిమిషాల విలువ ఏంటో తెలుస్తూ ఉంది. అందుకే దేవుడు ఏం చెప్తున్నాడు అంటే ఒక సంవత్సరం విలువ ఎంత అని అడిగితేనట ఓటమి పాలైన విద్యార్థిని అడిగితే తెలుస్తుందట. నిజమే, సంవత్సరం పోగొట్టుకున్నాడు, సంవత్సరం అంతా చదివాడు, పరీక్ష రాస్తాడు, ఫెయిల్ అయిపోయాడు. ఎందుకు ఫెయిల్ అయిపోయాడు? అయ్యో సంవత్సరం అంతా వేస్ట్ అయిపోయిందే, నేను ఇంటర్లోకి వెళ్ళవలసిన వాడిని, నేను 10th class వాడు అనుకుంటాడు. అలాగే ప్రతి సంవత్సరం కూడా సంవత్సరం విలువ తెలియాలంటే ఫెయిల్ అయిపోయిన విద్యార్థిని అడిగితే కనుక తెలుస్తుందట. అలాగే ఒక వారం విలువ ఎంత అని అడిగితే కనుక వార పత్రికలు ఉంటాయండి, వారానికి వచ్చే పత్రికలు ఉంటాయి కొన్ని కొన్ని. వారపత్రిక సంపాదకుడిని అడిగితే కనుక వాడితే చెప్తాడు వారం యొక్క విలువ ఏంటో. అలాగే రోజు యొక్క విలువ ఏంటంటే కనుక ఒక కూలీ మనిషిని అడిగితే తెలుస్తుంది అనమాట. నెల జీతం కాదండి, ఆ రోజు వాడు ఏదో పనుండో బద్దకించో మానేసాడంటే వాడికి ఆ వేళ రావాల్సిన 100 రూపాయలు రావు కదా, ఆ విలువ ఏంటో వాడికి తెలుస్తుంది. నిమిషం విలువ ఎంత అని అడిగితేనట ఎవరిని అడిగి తెలుస్తుందట. రైలు బండి టికెట్ కొనేసుకున్నాడు, అడుగు లేటుగా వెళ్ళాడు, ఒక్క నిమిషం పోగొట్టుకున్నాడు, మళ్ళీ 24 గంటలు ఉంటేనే కానీ ఆ బండి రాదు అక్కడికి. మేము ఎన్ని పాటలు పాడాలో. కనుక నిమిషం విలువ ఎంతో వాడిని అడిగితే తెలుస్తుందట. సెకండ్ విలువ ఎంత అని అడిగితే కనుక ప్రమాదాన్ని నుంచి బతికి బయటపడిన వాడిని అడిగితే తెలుస్తుంది. నిజమే, ఒక్క సెకండ్ పాటలో జరిగిపోతుంది ప్రమాదం. బండి మీద అలా వెళ్తూ ఉంటాడు, ఎలా జరుగుతుందో తెలియదు, బయట వాళ్ళకి తెలియదు. అలా పడి ఉంటే కనుక అది చీకటి ప్రదేశం అయితే కనుక ఎవరు చూడకపోతే కనుక ఆ ప్రాణానికే ఎంత కోట్ల విలువ ప్రాణమైనా ఆ ప్రాణం దక్కదు. ఒక్క సెకండ్ విలువ, అయ్యో ఈ సెకండ్ కనురెప్ప మూయకుండా ఉంటే సరిపోయినే అని అనుకుని ప్రమాదం నుంచి బయటపెట్టిన పడిన వాడు చెప్పగలుగుతాడు తప్ప ప్రమాదం పాలైపోయిన అడగడానికే ఉండదు, వాడు చెప్పడానికే ఉండదు. కనుక ప్రతి విలువ కూడా ప్రతి సెకను, ప్రతి మరి సెకండ్లో 16వ వంతు అన్నారు, 11వ వంతు అన్నారు దేవుని యొక్క రెండవ రాకడ విషయము. రెండవ రాకడ వచ్చేటువంటి సెకండ్లో 11వ భాగం రెప్పపాటు. ఈ రెప్పపాట్లనే రావడం జరిగిపోతుంది, తయారైన వాళ్ళని తీసుకొని వెళ్ళిపోవడం జరుగుతుంది. మిగిలిన వారిని అడిగితే ఏం చెప్పగలుగుతారు? రొమ్ము కొట్టుకుంటే అయ్యో భూమి మీద ఉన్నప్పుడు మేము వినలేకపోయామే, ప్రభు చెప్పిన మాటలు బోధకులు చెప్పారు, బోధకులు చెప్పిన మాటలు ఇలాగే చెప్తాను నువ్వు అన్నామే కానీ నిర్లక్ష్యం కానీ మాకు లక్ష్య పెట్టలేకపోయామని గుండె బాదుకుంటూ అయ్యో ప్రభు అయ్యో ప్రభు అని మేఘం మీద వీళ్ళని తీసుకుని వెళ్ళిపోయేటప్పుడు ఆ సీన్ చూస్తూ ఆ దృశ్యం చూస్తూ వాళ్ళు రొమ్ము కొట్టుకుంటూ ఏడుస్తారు. అందుకే సమయం ఇదే, ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం అన్నారు ప్రభు. కనుక అనుకూలవంతులైన ఎవరైనా సరే, ఇప్పుడు మనం బాప్తిసం తీసుకొని కూడా వచ్చినప్పుడు నా చెల్లి తీసుకొని తీసుకొని అన్నట్టు చెల్లి తీసుకుంటుందంటే వీళ్ళు నా చెల్లి తీసుకుంటుంటే నేను ఇలాగుంటే ఎలా కుదురుతుందని ఆ కుర్రగాడు కూడా వచ్చేసి బాప్తిసం తీసుకున్నాడు. అలాగే భార్య భర్తలు ఉన్నారు, ఏ ఒక్కర్లేదు తీసుకోక్కర్లేదు అన్నాడట. అయి నువ్వు అనపోయినా నేను వెళ్ళిపోతున్నాను, నా దేవుడు కావాలని చెప్పి వెళ్ళిపోయిందట. నేను పావురంలాగా ఎగరాలి, పావులా నీకులాగా ఉండను అనుకుంటే అప్పుడు అతను కూడా వచ్చేసాడు. ఆ ఏటుగడ్డ దగ్గరకు వచ్చేసి బాప్తిసం తీసుకున్నాడు. ఇది రక్షణ యొక్క విలువ తెలుసుకునేటువంటి వారి యొక్క విలువ. దేవుడు మనల్ని దీవించును గాక. ఆమేన్. ప్రభు వందనాలు. సంవత్సరాలు 2 సంవత్సరాల వరకు దయాకిరీటం ఇచ్చు, నూతన సంవత్సరం ఇచ్చు, నూతన సంవత్సరం, నూతన కార్యాలు, నూతన బ్రతుకు, నూతన మారు మనసు, నూతన పశ్చాత్తాపంతో బిడ్డలందరినీ కూడా ఆశీర్వదించి రెండవ అక్కడికి ఆయత్తపరచుకోమని యేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్. మరణాత.